టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగు టైటిల్ ఫేవరెట్గా బరిలోకి దిగుతోంది టీమిండియా. అసాధారణ ప్రదర్శనతో సెమీస్కు దూసుకొచ్చింది. టైటిల్కు ఇంకొక రెండు అడుగుల దూరంలో మాత్రమే ఉంది. సెమీస్లో ఇంగ్లాండ్తో ఢీకొట్టేందుకు సిద్ధమైంది. గురువారం గయానా వేదికగా జరగబోయే ఈ రసవత్తరమైన పోరుకు సర్వం సిద్ధమైంది. ఈ నేపథ్యంలో టీమిండియాకు ఒక భారీ గుడ్ న్యూస్ అందింది. ఇది ఫ్యాన్స్కు ఫుల్ కిక్ ఇస్తోంది. దాంతో టీమిండియాకు సెమీస్లో తిరుగులేదని భావిస్తున్నారు. మరి ఆ శుభవార్త ఏంటో ఒక్కసారి తెలుసుకుందాం. సెమీఫైనల్లో ఇంగ్లాండ్ను ఓడించి గత వరల్డ్ కప్ సెమీస్కు సెమీస్ ఓటమికి ప్రతీకారం తీర్చుకోవాలని భావిస్తోంది టీమిండియా. ఇప్పటికే ఆసీస్పై పగ తీర్చుకున్న భారత్ అదే జోరును ఇంగ్లాండ్ పైన చూపించి లెక్క సరిచేయాలని ఆరాటపడుతుంది. ఈ కీలక పోరు కోసం సిద్ధమైన క్రమంలో గుడ్ న్యూస్ ఏంటంటే ఈ ఐసీసీ ఈ సెమీఫైనల్ కోసం ఎంపైర్ల జాబితాను విడుదల చేసింది. ఈ లిస్టులో ఆన్ఫీల్డ్ ఎంపైర్గా క్రిస్ గఫానీ, రాడ్ టక్కర్ వ్యవహరించనున్నారు. అయితే ఇక third umpire Joel Wilson, fourth ఎంపైర్గా Paul Reiffel బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఇక మ్యాచ్ రిఫరీగా జెఫ్రీ కోవ్ వ్యవహరించనున్నారు. దీంతో భారీగా ఊపిరి పీల్చుకుంటున్నారు ఫ్యాన్స్. ఎందుకంటే కెటిల్ బారో భారత్కు ఈ టోర్నమెంట్లో విలన్గా మారాడు. రెండు వేల పద్నాలుగు నుంచి రిచర్డ్ కెటిల్ బారో ఎంపైర్గా వ్యవహరించిన ఏ నాకౌట్ మ్యాచ్లోనూ టీమిండియా విజయం సాధించలేదు. అప్పటి నుంచి అతడు భారత పాలిట విలన్గా మారాడు. ఇక ఈ మ్యాచ్లో కెటిల్ బారో ఎంపైర్గా లేకపోవడం టీమిండియాకు గుడ్ న్యూస్. కాగా ఆఫ్ఘన్ సౌత్ ఆఫ్రికా మ్యాచ్కు థర్డ్ ఎంపైర్గా రిచర్డ్ కెటిల్ బారో వ్యవహరించనున్నాడు. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలు ఏంటో చెప్పండి. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని సెంటిమెంట్లు బాగా వర్కౌట్ అవుతుంటాయి మరి.